వైరత్వం కలిగి మిత్రభావన లేకుండా వైరత్వం ఉన్నటువంటి వారికి భగవంతుడు శిక్షిస్తాడు. ఎలా శిక్షిస్తాడు అంటే, పూర్వకాలమునందు ఒక గురుదేవులు ఉన్నారు. ఆ గురుదేవునికి బ్రహ్మచారులు చాలామంది ఉన్నారు. అందులో ముగ్గురు మాత్రము, ఒకరు దేవీ భక్తుడు, ఒకరు శివభక్తుడు, ఒకరు రామభక్తుడు, అంటే విష్ణు భక్తుడు. నాకు విష్ణువే సర్వస్వము, ఆ విష్ణు అవతారాలు దశావతారాల గురించి ప్రచారం చేస్తాడు. ఒక భక్తుడు లే శివుడే గొప్ప అంటాడు. వీళ్ళిద్దరూ ఇద్దరిని సృష్టించిన తల్లి జగన్మాత, మీరు వేస్ట్, నా జగన్మాతయే గొప్ప అని ఒక భక్తుడు అంటాడు. గురుదేవులుండి నాయనలారా, అందరూ పరబ్రహ్మమే, ఆ పరబ్రహ్మమే స్వరూపమే జగన్మాత, విష్ణుమూర్తి, శివుడు, బ్రహ్మ, సమస్త దేవతాగణములునైనా ఏకము అనేక రూపమును పొందిందినైనా మీరు గొడవలు పెట్టుకోవద్దు అన్నా అక్కడ గురుదేవుని ముందు గురుదేవ అట్నే అంటారు. అక్కడ పోతాడు, చూపుల ద్వారా పొడుచుకుంటారు వాళ్ళు. నాది ఓరు ఇట్లంటారు, చూపుడు ఓరు ఇట్లంటారు, ఓరు ఇట్లంటారు. ఎంత గొడవ గొడవ వాళ్ళకు. గురుదేవుడు ఎంత చెప్పినా వీళ్ళు ఇంటలేరని శిక్షించాలనుకున్నాడు, వీళ్ళకి బుద్ధి తెప్పించాలనుకొని సరే మనసులో సంకల్పించుకున్నాడు. గురుదేవులు సంకల్పించుకుంటే శిక్ష తప్పదు. ఒక భక్తుడు, ఎందుకంటే గురుదేవులు పూర్వకాలంలో ఆశ్రమవాసులైనటువంటి పరమ భక్తులు ఎంతోమంది వానప్రస్థులు ఇక్కడికి వచ్చినప్పుడు అట్టి భక్తులు వాళ్ళు ఈ ఇండ్ల దగ్గర ఉన్నటువంటి పూర్వకాలంలో బ్రహ్మచారులు భిక్షాటన చేసి గురుదేవులకు నివేదించి మిగిలిన ఉచ్ఛిష్టమును ఆ గురుదేవులు తిన్నగా మిగిలిన ప్రసాదము స్వీకరించాలి, ఒక నియమము. వీళ్ళు ప్రతిరోజు భిక్షాటనకు వెళ్ళాలి. వెళ్ళే సమయంలో ఒక భక్తుడు జగన్మాత, ఈ సృష్టిని సృష్టి స్థితి లయకారిని జగన్మాతనే అంటూ ఆనంద పారవశ్యంలో నృత్యం చేస్తూ వెళుతున్నాడు. అక్కడ ఒక రైతు పొలము దున్నుతున్నాడు. ఆ రైతు యొక్క ధర్మపత్ని మహాసాధ్వి, ఆమె అన్నము వండి గంపలు పెట్టుకొని పతిదేవునికి ఆ దారిలో ఆ గ్రామం నుండి ఆ బావి దగ్గరికి వస్తుంది, ఆ పొలంలోకి. ఈయన ఆనంద పారవేశ్యంలో అన్నపూర్ణేశ్వరి పాలయమాం, ఆది పరాశక్తి పాలయమాం, సుందర రూపిణి పాలయమాం, జగన్మోహిని పాలయమాం అని ఆనంద పారవశ్యంలో నృత్యం చేస్తూ వెళుతున్నాడు. ఈమెమి అన్నపూర్ణేశ్వరి అంటే నా అన్నం తీసుకొని పోతున్నాను, నేను ఇప్పుడు అన్నం తీసుకొని పోతుంటే ఇదే సందర్భంలో అన్నపూర్ణేశ్వరి అని అనడమేమి, సుందర రూపిణి జగన్మోహిని ఇలాంటి పాటలు పాడడమేమి అని చెప్పి ఆమె కేకలేసింది. ఎవడో పిచ్చివాడు సుందర రూపిణి జగన్మోహిని అన్నపూర్ణేశ్వరిని రకరకాలు అంటున్నాడని నేను అన్నం తీసుకొని వస్తున్నానని కేకలేసేసరికల్లా ఆయన నాగలు దున్నుతున్నాడు కావున చేతిలో ములుకట్టె పెద్దది ఉంది కావున ఒరే మా భార్యను అట్లా అంటావని చెప్పి ఇష్టం వచ్చినట్టు కొట్టినాడు. ఆ brahmachari బాగా కొట్టేసినాడు, చెట్టు కట్టేసేసినాడు. వాళ్ళ గురువుగారికి చెప్తా ఇదేనంటే ఆ దారిలో వచ్చే వాళ్ళు వచ్చి నాకు తెలియదు, నేను జగన్మాత భక్తుణ్ణి, ఆమె లోకాలను కూడా మోహింప చేస్తుంది, అందరి ద్వారా మనలను అందుకొని పూజింపబడుతుంది, ఆమెకు మించినటువంటి అలంకార రూపంలో కానీ సర్వస్థ అమ్మకి మించినటువంటి వారు రూపలావణ్యములందు ఎవరు లేరు, ఆమె రూపము నేను మనసారా చూస్తున్నాను, దర్శిస్తున్నాను, అన్నపూర్ణేశ్వరి జగత్తుకంతా అన్నం పెడుతుంది, ఆ జగన్మాతను ఆ పార్వతీమాతను స్మరణ చేస్తున్న సృష్టి శిథిలయకారిణి అని ఆ జగన్మాతను ప్రార్థిస్తున్నాను అని ఎంత ఏడుస్తూ చెప్తుంటే అక్కడున్న భక్తులు, నీ దొంగ వేదాంతము నాకు అవసరమేలే, నాకు తెలుసులే అని ఆయన నాగలు దున్నుకుంటూ ఉన్నాడు. భక్తులు కొంతమంది వచ్చినారు, ఆ మాటలు విన్నారు. విని గురుదేవుల ఆశ్రమానికి ఎన్నిసార్లు పోయినాము, ఇలాంటి భక్తుడు కాడు, ఈయన దేవి భక్తుడు, ఈయనలో మాటలో సత్యం ఉందినైనా నువ్వు గ్రహించని చెప్పి అక్కడ బాటసారులు కొంతమంది పెద్దలు వెళ్ళి ఆయనకు ఒప్పించి ఆయన బంధ విముక్తిని చెయ్యి అదేదో అమ్మను ప్రార్థించినాడు. కానీ అందరూ ప్రతి స్త్రీ జగన్మాతగా చూస్తున్నాడు, అయినా పరమభక్తుడైనా అంటూ నేను పొరపాటు పడ్డాను ఆయన అనడము, ఆమె కూడా వెళ్ళి స్వామి నేను పొరపాటు పడ్డాను ఆ brahmachari కి పాదాభివందనం చేసుకొని ప్రదక్షిణ చేసుకొని నన్ను క్షమించు స్వామి అని పాదాలు పట్టుకుంటే దెబ్బల ఒళ్ళు పైన దెబ్బల వాతలు వాతలు పడ్డాయి. ఏదో అంతా జగన్మాతార్పణమస్తు అనుకుంటూ ఏడ్చుకుంటూ పోయినాడు. భిక్ష స్వీకరించుకొని మళ్ళీ ఆశ్రమాన్ని తిరిగి వస్తున్నాడు. ఇంకా శివభక్తుడు వెళ్ళి ఒక ఇంటికి వెళ్ళినాడు. ఆ ఇంట్లో భార్యాభర్తలకు మహావైరత్వం, పతిదేవుడు అంటే సరిపోదు, సతి అంటే మహాసాధ్వి అని ఆయనకు బాగా గౌరవిస్తాడు. ఆమె ఎప్పుడు కూడా ఇంటికి వచ్చి అతిథి అభ్యాగతులు పుణ్యపురుషులు ఎవరైనా ఇంటికి వస్తే అన్నదానం చేయాలంటే ఆమె ఇసుకో అసలు చేయనే చేయదు. కాకల కూడా అన్నం వేయదు ఆమె. పక్షులు ఇంటి ముందుకు వచ్చినా తరిమేస్తుంది, మళ్ళీ వస్తాయి అక్కడ వేస్తే ఏరక తింటాయి అనే భావన చేత కూడా మెతుకులు కూడా బయటికి పోనివనటువంటి పరమ పిసినారి ఆ భక్తునికి దొరికింది ఆ మహాసాధ్వి. అందుకోసమే ఆ ఇంట్లో ఎందుకంటే ఖర్చు కాకుండా డబ్బులు సంపాదించాలని చెప్పి ఎందుకో మధ్యాహ్నం వేళ అవుతుంది కావున ఆమె నిరపకార నూరుతూ ఉంది. ఈ శివభక్తుడు పోయినాడు, మంచి నామాలు పెట్టుకున్నాడు. హరహర మహాదేవ భవతీ భిక్షాం దేహ అన్నాడు. అవునైనా నేను కారం నూరుతున్నానైనా నీకు పెట్టడానికే నూరుతున్నానైనా, కారము నిరపకారమునైనా నీకు పెట్టడానికి అన్నదాన్ని. ఒరే ఇదే నేను నిరపకారం నూరుతున్నా, నీకు పెట్టడానికే నూరుతున్నాను. ఆమె ఏదో మొక్కి నమస్కారం చేసి నా కారం నూరుతున్న స్వామి అన్నం వండి పెడుతుంటే అది వేరు. కోపంతో కండ్లు పొంగుతూ చూపులు భయాందోళన కలిగించే రాక్షసమైనటువంటి చూపులు చూస్తూ పిశాచ రూపమును చూస్తూ భయాందోళన కలిగించింది ఆ brahmachari. ఇంత కోపంతో నీకు పెట్టడానికే నూరుతున్న కారము అన్నదాన్ని. అంటే ఇదేమిటి, ఏమో ఇంకే మాయ ప్రవేశించింది, పరమేశ్వర శివశివ ఇక్కడ ఉంటే ఇది మహాప్రమాదమని ఇంకొంచెం భయాందోళనతో పోతుంటే నువ్వు పోతున్నావా, ఎక్కడ పోతావని లేచిందాన్ని. అంతలో అది పరిగెత్తుతున్నాడు. ఆయన కర్మగాలి అప్పుడే పతిదేవుడు వస్తున్నాడు పొలం నుంచి. వాడేమండి ఆడు మహా దొంగ, పట్టుకోండి వాడు మహాపరమ దొంగ అనగానే దొరలైన వారు పరిగెత్తుతారా? పరిగెత్తారు. ఈయన పరిగెత్తుతున్నాడు, నిజంగా వీళ్ళు కొడతారు, నాకు కారం పెడతారు, ఏదో మాయ ప్రవేశించింది పరమేశ్వర వాళ్ళలో అని చెప్పి పరిగెత్తుతుంటే ఆ కర్షకుల వారు పట్టుకొని ఇష్టం వచ్చినట్టు కొట్టేసినాడు, బంధించేసినాడు. ఆ దారిలో పోయే వాళ్ళంతుండి లేదు లేదు, ఈయన మన గురుదేవుల శిష్యుడు, పరమభక్తుడు, శివభక్తుడు, ఈయన కాలాటి దుర్గుణాలు లేవు సుమా, మేము నిదర్శనం ఇది అని మంచి మాటలు చెప్తా. అవును, నేను కూడా పూర్వము గురుదేవులను దర్శించిన ఏదో నాకు ఏ పాపం పండింది, ఏదో ఈ మహాసాధి దొరికింది, ఏదో అన్నది, ఎందుకట్ట చేసినావంటే నాకు తెలుసు కదా, ఇంటికి వచ్చినటువంటి వారికి అన్నం పెట్టడం తెలుసు కదా, అటు పోవాలంటే ఈ నాటకం ఆడాలి, అందుకని నేను పంపించిన, ఇక్కడ నుంచి ఇంటికి ఎవరు రావద్దు అని శాసించింది. ఆ brahmachari కి పాదాలు మొక్కినాడు. మా సాధ్వీమని, సరిలేదు స్వామి, నన్ను క్షమించండి, ఆమె తరపున నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను, నేను క్షమాపణ చెప్పుకుంటాను. పాదాలు పట్టుకొని ఏడ్చినాడు. తల్లడిల్లినప్పటికైనా వాళ్ళు పైన బాధలు పోతాయా? పోవు కదా. ఏడ్చుకుంటూ గురుదేవా అని ఏడ్చుకుంటూ పోతూ ఉన్నాడు. ఇంకా విష్ణు భక్తుడు, విష్ణు అవతారం రాముడు కదా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నా రామనామమును పార్వతీమాతకే పరమేశ్వరుడు చెప్పినాడు. నా దేవుని నామం ఎంత గొప్పదనుకున్నారు.
అని హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఇతి షోడశం నామ్నాం కలికల్మషనాశనం నాత పరతరోపాయ సర్వవేదేషు దృశ్యతే. సమస్త వేదముల యందు హరినామము కృష్ణనామము తప్ప రామనామము తప్ప వేరే మార్గమే లేదు మానవులు తరించటానికి అని చెప్పి ప్రబోధాలు చేస్తూ గొంతెత్తి చెప్పుకుంటూ పోతున్నాడు. ఆయన కర్మ సరిలేదు, ఎందుకంటే గురుదేవులు వాళ్ళను శిక్షించాలని అనుకున్నాడు. కావున ప్రకృతి మాత గురువు యొక్క ఆజ్ఞను పాటించి ఆ పరమ బ్రహ్మచాలను బంధిస్తుంది. దారిలో వెళుతుంటే ఆ ఊర్లో ఒక యజమాని రామయ్య ఆయన పేరు. ఆ రామయ్య అనే యజమాని ఆ గ్రామం ఇంకో గ్రామస్తులు గొడవపడింది. ఈ రామయ్య అనే యొక్క భటులు సేవకులు యజమాని కావున వేరే గ్రామస్తులను కొట్టినారు, కొన్ని హత్యలు చేసినారు వాళ్ళు. ఆ రక్షక భటుల వారంతా వచ్చేసి ఇతనికి జైలు శిక్ష విధించాలా, ఉరి శిక్ష విధించాలి అని ఆ యొక్క నియమమును బట్టి వాళ్ళు వెతుకుతూ ఉన్నారు. వెతుకుతుంటే ఊర్లో ప్రతి ఇంట్లో వెతుకుతుంటే ఒక గడ్డి ఆములు, వరి పండించిన తర్వాత వరి తీసుకున్న తర్వాత వరి గడ్డి ఉంటుంది కదా, చెత్త చెదరం, మన ఆవులు మేవటానికి మనం కుప్పలు వేసుకుంటాము, ఆములు వేసుకుంటాం. ఈ రామయ్యను ఆ ఆములు గడ్డి ఆములు దాచిపెట్టినారు, అక్కడ పోలీసు వాళ్ళు రారు అని. ఆ దారిలోనే ఈ రామభక్తుడు పోతున్నాడు. ఏడానున్నాడో శ్రీరామచంద్రుడెక్కడున్నాడో, ఎందు చూసినా లేడు ఇందే దాగున్నాడు, ఎందు చూసినా లేడు ఇందే దాగున్నాడు అని పాటలు పాడుతూ ముల్లోకాలు ఎక్కడ వెతికినా దొరకడు రాముడు ఇక్కడ దాగినాడు అంటాడు. అంటే నాకు హృదయ పద్మం నందు దాగినాడు అని పాడుతున్నాడు మాధుర్యంతో. ఎక్కడ లేడు ఇక్కడనే దాగినాడు అంటే కల్లా పక్కలున్న వాళ్ళు గూఢాచారులు గ్రహించినారు. ఈ brahmachari సాధువేషధారి వచ్చిన ఇతడు గూఢాచారి ఉన్నాడు, మన యజమానిని చూసినాడు, ఇతని పట్టుకోవాలా, ఎక్కడికి పోని వదని పట్టుకున్నారు, బాగా కొట్టినారు. మా రామయ్య గురించి ఎక్కడని చెప్పిటివా నిన్ను చంపేస్తాం అని బాగా ఎంత కొట్టినా బాగా ఇష్టం వచ్చినట్టు కొట్టేసినారు. మా రామయ్య గురించి గ్రహించి ఈడ దాగినాడు, మేము దాచి పెడితే ఇక్కడ దాగినాడు అని చెప్తాను, నీకేం తెలుసు చూడకపోతే నువ్వు చూసినావు అని ఇష్టం ఎక్కడైనా చెప్పితేవా అని బాగా కొట్టినారు. ఇతన్ని కూడా బంధించి ఒక దగ్గర దాచిపెట్టాలి, లేకపోతే ఇంకా 10 మందికి చెప్తాడని చెప్పి తీసుకొని వెళుతుంటే ఆయన అదృష్టం బాగుండి ఒక భక్తుడు వచ్చినాడు. ఎందుకంటే గురుదేవులు ఆ ప్రాంతంలో అందరికి తెలుసు కావున, బ్రహ్మచారులు తెలుసు కావున, మా గురుదేవుల భక్తుడు ఈ brahmachari ఎందుకు అట్లా బంధించినారు, ఆయన పరమ పరమ పునీతులు వాళ్ళు, పరమ భక్తులు అంటే పునీతుడు కాడు, ఇతడు గూఢాచారి, అని ఆ గ్రామంలో వాళ్ళు కూడా వీళ్ళ మధ్యలో ఉన్నటువంటి వారే కావున మన రామయ్యను ఇతడు చూడలేదులే, తన హృదయ పద్మంలో ఉన్న రామును దర్శిస్తుంటాడు, ఎక్కడ లేడు నా రాముడు ఇక్కడ దాగినాడని ఆ భావంలో పాట పాడినాడు. నేను ఆ విధంగా పాట పాడుకున్నాను, నా రాముడు ముల్లోకవాసి నా హృదయ పద్మంలో దాగినాడు, నా హృదయ గుహయందు దాగినాడు, ఎక్కడ వెతికినా దొరకడు, నీ హృదయ పద్మంలో వెతుకు అని అర్థముతో నేను పాటలు పాడినాను. నా రాముని గురించి మీ రామయ్య గురించి నాకు తెలియదని ఏడ్చుకున్నాడు బాధతో. అప్పుడుండి అయ్యయ్యో ఎంత పొరపాటు పడింది కదా, అన్యాయంగా ఈ brahmachari ని కొడుతుంది కదా అని సత్యం గ్రహించి వదిలేసినారు. ఎక్కడో భిక్షాటన చేసినారు, తీసుకొని ఏడ్చుకుంటూ గురుదేవుల దగ్గరికి వెళ్ళినారు. అప్పుడుండి గురుదేవా మా వీళ్ళు బంధించినారు, వాళ్ళు బంధించినారని దేవీ భక్తుడు చెప్పినాడు, విష్ణు భక్తుడు చెప్పినాడు, శివభక్తుడు చెప్పినాడు. నైనా గురువు చెప్పినట్టు ఎవరు ఆచరించరో వారికి ప్రకృతి బంధిస్తూ ఉంది. పరబ్రహ్మమై సృష్టి పిపీలికాది బ్రహ్మ పర్యంతము అంతా పరమాత్మ బిడ్డలు. ఏ ప్రాణిని హింసించకూడదు, ఏ ప్రాణిని దూషించకూడదు. అంద ఏకత్వం అనేక రూపంలో దర్శనమిస్తున్నాడు ఆ పరబ్రహ్మమే. ఏకం అనేకము, అనేకము ఏకరూపంలో భాషిస్తున్నాడు. నైనా నా మాటలు వినలేదు కదా, అందుకోసమే మీరు జగన్మాత భక్తులు కానీ, శివభక్తులు కానీ, విష్ణు భక్తులు కానీ, రామభక్తులు, కృష్ణ భక్తులు, ఏ భక్తులైనా సూత్రే మణిగనాయవ మత్తప్పర తరన్నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి మత్తప్పరతరన్నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోత్రం సూత్రే మణిగణాయవ. మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయవ. మణులు యందు దారమున్నట్టు చరాచర సృష్టి జానములు యందు చైతన్యము ఆ పరబ్రహ్మమేనైనా ఆ పరబ్రహ్మమే జగన్మాత రూపంలో భాషిస్తుంది. శివుని రూపంలో, విష్ణు రూపంలో, రాముని రూపంలో, ఈ చరాచర సృష్టి స్వరూపంలో భాషించేది ఆ పరబ్రహ్మమునైనా. నా మాటలు వినండి, ఇక్కడి నుంచి గొడవలు పెట్టుకోవద్దు. గొడవలు పెట్టుకుంటే ఎక్కడైతే కామ, క్రోధ, లోభ, మోహ, మదము, మాత్సర్యములు యందు ఏ ఒక్కటున్నా కలిపురుషుడు ప్రవేశించి వాళ్ళను అధపాతాళ లోకానికి తొక్కుతాడు. అందుకోసమే ఈ కామ, క్రోధ, లోభ, మోహ, మదము, మాత్సర్యములు జయించి సమత్వ బుద్ధి కలిగి ఉండండి నాయనా అని గురుదేవులు చెప్పగా దెబ్బలు తిన్నారు. కావున ఇంకెక్కడైనా సమత్వ బుద్ధి లేకపోతే ఎక్కడ ప్రకృతి బంధిస్తుందని చెప్పి గురుదేవులు చెప్పిన జ్ఞాన సంపద అప్పుడు వాళ్లకు అవగాహనమయ్యింది. కష్టంలోనే సుమ సత్యమును గ్రహిస్తారు జీవుడు. అందుకోసమే వాళ్ళు కష్టపడ్డారు, సత్యమును గ్రహించినారు. అందుకోసమే పండుగలు వచ్చినప్పుడు ఎందుకు చేసుకుంటాము, అన్నదానాలు, ఆధ్యాత్మిక ప్రబోధములు, సత్సంగములు ఎందుకు జరుపుకుంటాము అంటే ఆ పరమాత్మ గురించి తెలుసుకోవటానికి, ఆ పరమాత్మ స్వరూపులై భాషించటానికి, ఆ పరమపదమును పొందట నిమిత్తమై సత్యజ్ఞాన సంపద గ్రహించి శాంతి ప్రేమలు తాను పొందుతూ లోకానికి అందించుట నిమిత్తమే ఈ సత్సంగములు ఏర్పాటు చేసుకున్నారు మహర్షులు సుదినముల యందు. అందుకోసమే వేదవ్యాస మహర్షుల వారు చెప్తున్నాడు ఆ శిష్యునికి, నహీదృశం సంహననం త్రిషు లోకేషు విద్యతే దయా మైత్రీ చ భూతేషు దానం చ మధురా చ వాకు, దయా మైత్రీ చ భూతేషు దానం చ మధురా చ వాకునైనా దయ కలిగుండు సమస్త ప్రాణుల యందు, మైత్రి భావనతో సమస్త ప్రాణుల యందు కలిగి ఉండు సుమా. ప్రతి ప్రాణిని పరమాత్మ స్వరూపంగా చూసుకో. మిత్రస్య భావ మైత్ర, మిత్రుడనగా సూర్యుడు కావున సూర్యుడు సమత్వ దృష్టి కలిగి ఉన్నట్టుగా నువ్వు సమస్త ప్రాణుల యందు మిత్రభావనతో ఉండునైనా. అట్లుంటే చాలు, నిన్ను అనుసరిస్తారు, నిన్ను గౌరవిస్తారు, నిన్ను పూజిస్తారు, నిన్ను ఒక మహాత్ముడుగా భావిస్తారు నైనా.